ధన్యవాదాలు.
రెడీ.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. కారు గుర్తుకే, గుర్తుకే.
కారు గుర్తుకే, కారు గుర్తుకే నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే.
నమస్కారం. ముఖ్యంగా వార్డు అభ్యర్థి సోదరుమణి అరుణ లక్ష్మీనారాయణ అన్న గారికి, అన్న ఆగన్న గారు, అదేవిధంగా మా ప్రవీణ్ అన్న బయటకు వెళ్ళినట్టున్నారు, తమ్ముడు హరీష్, అదేవిధంగా మోసిన్, మా అన్న తమ్ములందరికీ కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమ నమస్కారాలు. ఇవాళ సోదరిమణి చాలా యాక్టివ్, నేను చాలా రోజుల నుంచి కూడా చూ
దారుణం అరుణ లక్ష్మీనారాయణ గారి ప్రచార నిమిత్తం ఏర్పాటైన నాయకుల సమావేశానికి వచ్చేసిన ఐదవ వార్డు భారత రాష్ట్ర సమితి పార్టీ నాయకుడు, వర్కింగ్ ప్రెసిడెంట్, మనందరి అభిమాన నాయకుడు కేటీ రామారావు గారు ఈ నియోజకవర్గాన్ని అట్లాగే రాజన్న సిరిసిల్ల జిల్లాని గడిచిన ఆయన నేతృత్వంలో గడిచిన పదేళ్లలో అంతకుముందు ఎమ్మెల్యేగా, మంత్రిగా పది సంవత్సరాలు ఏ రకంగా తీర్చిదిద్దినరో మనందరికీ తెలుసు. కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు పదేళ్ల సంక్షేమం, పదేళ్ల అభివృద్ధి ఎలా ఉండిందో మనందరికీ సిరిసిల్ల పట్టణం చూస్తే తెలుస్తుంది. ఇలా కేటీఆర్ గారి నేతృత్వంలో సిరిసిల్ల పట్టణం అన్ని రకాల అభివృద్ధి చెందింది. రోడ్లే కావచ్చు, కనీస వసతులు కావచ్చు. ఇలా పదేళ్ల కింద ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే అని చెప్పేసి మనందరం చూస్తూ ఉన్నాం. ఈ రెండేళ్ల సంక్షోభం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ రెండేళ్ల సంక్షోభాన్ని కూడా చూస్తూ ఉన్నాం. ఇప్పటికీ పట్టణాభివృద్ధికి కానీ, ఏ రంగానికి కానీ, సంక్షేమ రంగానికి కానీ ఒక రూపాయి కూడా పెట్టడం జరగలేదు. కొత్తగా పెన్షన్లు లేవు, కొత్తగా అభివృద్ధి కార్యక్రమాలకు డబ్బులు లేవు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు కూడా నోచుకోక రెండేళ్ళు గడిచిపోయింది. కాబట్టి ఒకటే, కేటీఆర్ గారి నేతృత్వంలో ఈ సిరిసిల్ల పట్టణానికి, అట్లాగే ఐదవ వార్డు ప్రజలకి, ఐదవ వార్డు అభివృద్ధికి నిధులు, సంక్షేమానికి ఏ రకంగా మనం చేసినామో ప్రతి ఒక్కరిని కలిసి మా అన్నదమ్ముళ్ళు, మా అక్క చెల్లెళ్ళు, మా కార్యకర్తలు, మా నాయకులందరూ కూడా ఇల్లిల్లు తిరిగి ప్రతి తల్లిని, ప్రతి చెల్లిని, ప్రతి అక్కని, ప్రతి అన్నని, ప్రతి తమ్ముడిని కలిసి బీఆర్ఎస్కే ఓటేయాలి, కారు గుర్తుకే ఓటేయాలి, దారుణం అరుణ గారికి ఓటేస్తే ఇలా కేటీఆర్ గారికి వేసినట్టు, కేసీఆర్ కేసీఆర్ గారికి వేసినట్టు, అభివృద్ధికి ఓటేసినట్టు, మనం పనిచేసిన దానికి ఓటేసినట్టు అని చెప్పేసి అడిగి అందరి ఆశీర్వాదం తీసుకోవాలి. ప్రతి అక్క చెల్లి ఆశీర్వాదం, ప్రతి అన్న తమ్ముంది, ప్రతి పెద్ద మనిషి ఆశీర్వాదం తీసుకొని కారు గుర్తుకు ఓటేసేటట్టుగా భారీ మెజార్టీగా తీసుకొచ్చేటట్టుగా మా కార్యకర్తలు, మా సోదరులందరూ, మా అన్నదమ్ములందరూ కూడా పనిచేసి అరుణక్క విజయానికి మనందరం కూడా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ.
ఎవరి దగ్గరికైనా పోగలిగి మా మాట్లాడగలిగే సత్తా ఉన్నటువంటి సోదరి కాబట్టి ఇవాళ ఆ ఆ చురుకుదనం, ఆ అందరి దగ్గరికి పోగలిగేటువంటి ఒక మంచి యాక్టివ్గా ఉన్నటువంటి సోదరిమణి కాబట్టి కేటీఆర్ గారు మళ్ళీ తనకి టికెట్ ఇచ్చి మళ్ళీ ఈ ఐదో వార్డు ప్రజల ముందుకు పంపించడం జరిగింది. కాబట్టి ఐదో వార్డుకు సంబంధించినటువంటి మా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ములు అందరూ కూడా సోదరిమణిని ఆశీర్వదించి మీరందరూ కూడా కారు గుర్తు పైన ఓటు వేసి గెలిపించినట్లయితే మీ అందరికి కూడా నేను కొత్తగా విషయాలు చెప్పే పనే లేదు. సిరిసిల్ల పట్టణం ఎంత బ్రహ్మాండంగా కేటీఆర్ గారి నాయకత్వంలో అభివృద్ధి చెందిందో ఇవాళ సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి ఒకవైపు అభివృద్ధి, ఇంకోవైపు సంక్షేమ పథకాలతోటి మొత్తం మన తెలంగాణనే ఇవాళ ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ముందుంచినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం. కాబట్టి ఇవాళ అంత అభివృద్ధి కావడానికి కేసీఆర్ గారు ఇవాళ తెలంగాణ రాష్ట్రం కావాలి, తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చాలనేటువంటి ఒక సంకల్పంతో ఇవాళ ఆనాడు సమైక్య పాలకులు ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసినా వాటన్నిటిని కూడా అధిగమించి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకోవడం కోసం ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా వాటిని ఎదుర్కొని ఇవాళ మనందరి సహకారంతో తెలంగాణ సహకారం చేసుకున్నాం, సాధించుకున్నాం. ఈ సాధించుకున్నటువంటి తెలంగాణను బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలి. ఇవాళ సమైక్య పాలకులు అప్పుడు ప్రచారం చేసిర్రు, ఏ వీళ్ళకి పరిపాలన వస్తుందా, వీళ్ళకి వంటలు వస్తాయా, వీళ్ళకి భాష చక్కగా లేదు, యాస చక్కగా లేదు, మన కల్చర్, మన సంస్కృతిని, మన కళల్ని అన్నిటిని కూడా అవమానపరిచినటువంటి పరిస్థితి. దాన్ని అన్నిటికీ ధీటుగా మేము మేము అధికారంలోకి వస్తే ఎట్లా చేస్తాం చూడుర్రి అని చెప్పేసి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి ఇవాళ అందరి మెప్పు పొందినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు, ఉద్యమకారు. కాబట్టి ఇవాళ ఇవాళ ఏం చేస్తున్నారు, ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ ఈ రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలనేది కాకుండా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బలమైన పార్టీ, ప్రజల గుం ప్రజల గుండెలలో ఉన్న పార్టీ. కాబట్టి ఈ పార్టీనే లేకుండా చేయాలంటే ఏం చేయాలి, అబద్ధాలనే నిజాలుగా చెప్పి ప్రజల్ని నమ్మించి మోసం చేయాలనే దాంట్లో భాగంగా మళ్ళీ మనం ముందుకు అబద్ధాలతోటి ముందుకు వస్తారు. ఎందుకంటే ఇవాళ చాలా అంటే మేము చాలా వార్డులు తిరిగినప్పుడు ఇవాళ రెండు వందల ఇల్లు ఉంటే మేము ఐదు వందల దరఖాస్తులు తీసుకొని అంటే ఇగో మేము ఇల్లు ఇల్లులు ఇస్తామనో ఇంకేదో పెన్షన్ ఇవన్నీ కూడా మనకు చెప్పారు, గతంలో చెప్పారు. మళ్ళా అబద్ధాలతోటి మనం ముందుకు వస్తారు. వాటన్నిటిని కూడా తిప్పికొట్టి మనం అందరం కూడా కారు గుర్తుకు ఓటు వేయడం అంటే నిజంగా అరుణక్కకి అరుణ గారికి ఓటు వేయడం అంటే అది కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి ఓటు వేసినట్టు. ఇవాళ అరుణ గెలవడం అని అంటే అది కేటీఆర్ కేసీఆర్ గెలిచినట్టు లెక్క. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మా అన్న తమ్ములు కూడా మీరందరూ కూడా ఇప్పుడు ఎట్లయితే సపోర్టుగా వచ్చి తిరుగుతున్నారో రేపు గెలిపించుకునేటట్టుగా మీరు గెలిపించుకొని భారీ మెజార్టీతోటి తీసుకొచ్చే విధంగా మీరందరూ కూడా కష్టపడి పనిచేసి ఈ ఈ వార్డుకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, భారీ మెజార్టీతోటి సోదరి అరుణ ఆ అరుణ లక్ష్మీనారాయణ గారిని గెలిపించి భారీ మెజార్టీతోటి వాళ్ళ ఒక గిఫ్ట్గా కేటీఆర్ గారికి ఒక గిఫ్ట్గా ఇవ్వవలసిందిగా నేను కోరుతున్నాను.
పదే నిమిషాలు అయిపోయింది, వెళ్తున్నాను. పదే నిమిషాలు వెళ్తున్నాను. ఓకే, ఏమన్నా స్వీట్ అన్న ఏమైనా తెచ్చిర్రు పిల్లలకు?
లో భాగంగా ఐదో వార్డు బిఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. ఈ వార్డులో బిఆర్ఎస్ పార్టీ తరఫున గౌరవనీయులు కేటీఆర్ గారి దారుణం అన్న గారికి టికెట్ ఇచ్చి ఈ వార్డులో ఆమె యొక్క టికెట్ ఇచ్చినాడు. ప్రస్తుతం ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకున్నాం. ముఖ్యంగా ఐదో వార్డు సమస్యలు ఏంటంటే, ఐదో వార్డులో మేము ఒకసారి ఎన్నికలో పోటీ చేసి గెలిచినాం, రెండోసారి యునానిమస్ అయినాం దారుణం అన్నగారు. ఇప్పుడు మూడోసారి మేము పోటీ చేస్తున్నాం. ఈ పోటీ పోటీ చేస్తున్నాము. అయితే గతంలో మేము పది సంవత్సరాల నుండి ఏదేది సేవలు చేసినామో ప్రజలకు తెలుసు. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా పది సంవత్సరాలు ఈ యొక్క వార్డును ఒక మోడల్ వార్డుగా చేసేందుకు విశ్వ ప్రయత్నాలు చేసి మేము చేసినాము. ఇప్పటి వరకు కూడా ఎక్కడ కానీ ఏ వార్డులో బోర్డులు కానీ, ఐమాక్స్ లైట్లు కానీ, రోడ్లు కానీ, రైళ్ళు కానీ, పింఛన్లు కానీ, ఇతర సమస్యలు ఏ సమస్య ఉన్నా పరిష్కరించుకుంటూ ముందరికి పోతున్నాం. వాళ్ళు ఇప్పుడు దారుణం అన్నగారు పోటీ చేస్తున్నారు. వారి భర్త నేను దారుణం లక్ష్మీనారాయణ. నేను కూడా ఇంతకుముందు అర్బన్ బ్యాంక్ చైర్మన్గా చేసిన, ఇప్పుడు ప్రస్తుతం సెస్ డైరెక్టర్గా ఉన్నా. మాకు ఓటు వేస్తే మేము ఇద్దరం భార్య భర్తలం కలిసి వార్డునే కాదు, మీ సమస్యలను సిరిసిల్లాలో మనకు ఉన్న అర్బన్ బ్యాంక్ కానీ, సెస్ కానీ, మున్సిపల్ కానీ మూడింట్లో కూడా మేము ఏ పని పడ్డా చేస్తానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎవరికి ఓటేసినా వాళ్ళు ఒక మున్సిపల్ వారిగా చూస్తుండొచ్చు, మేము మాత్రం మూడింట్లో కూడా మాకు అన్ని రకాల అనుభవాలు ఉన్నాయి. మేము మూడింట్లో కూడా అన్ని రకాల మీకు ఏ ఇబ్బంది ఉన్నా మేము దాన్ని పరిష్కరించుకుంటూ ముందుకు పోతామని తెలుపుతూ దానం అన్నగారు మూడోసారి అయినా మీరు అమూల్యమైన ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి ఆమెను ముందుకు తీసుకుపోదామని కోరుకుంటూ జై తెలంగాణ.
ఈరోజు మున్సిపల్ ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా మా ఐదో వార్డుకు విచ్చేసారు తుల ఉమక్క, రా స్టేట్ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు తోటాగయ్య గారు. ఎలక్షన్లో భాగంగా ప్రచారంలో భాగంగా మా ఐదో వార్డులో మేము ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి మన జిల్లా అధ్యక్షులు తోటాగయ్య గారు మరియు ఎలక్షన్ల ఇన్ఛార్జి తుల ఉమక్క గారు మరియు రాష్ట్ర నాయకులు గూడూరు ప్రవీణ్ అన్నయ్య గారు మరియు మా వార్డు కుటుంబ సభ్యులు, మా వార్డు యూత్ నాయకులు మరియు మాకు ఇన్ఛార్జీలుగా విచ్చేసిన వీళ్ళు మా పార్టీ అధ్యక్షుడు, మా ఐదో వార్డు అధ్యక్షుడు మరియు సెస్ డైరెక్టర్ దానం లక్ష్మీనారాయణ గారు మరియు నా ఐదో వార్డు కుటుంబ సభ్యులందరూ కూడా విచ్చేశారు. మేము కూడా ఈరోజు ఒక మీటింగ్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మేము ఐదో వార్డులో చేసిన పనులు చెప్పుకుంటూ ఇంకేం పనులు మిగిలి ఉన్నాయి, ఇంకేం సమస్యలు ఉన్నాయి, వాళ్ళ సూచనలు కూడా తీసుకోవడం కోసం మేము కూడా పెద్ద మీటింగ్ ఈరోజు పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఐదో వార్డులోని ముఖ్యులందరినీ కూడా ఈరోజు పిలుచుకోవడం జరిగింది, మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. సార్ నన్ను నా మీద నమ్మకం ఉంచి నాకు మూడోసారి కూడా టికెట్ ఇవ్వడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ నుండి. గత రెండు పీరియడ్లు నేను ఐదో వార్డు కౌన్సిలర్గా పనిచేయడం జరిగింది. ఈ పది సంవత్సరాలు ఏదైనా సమస్య ఉంటే ఒక మహిళ ప్రజాప్రతినిధి అయితే భర్తకు ఫోన్ చేస్తే భర్త వచ్చి పనిచేసే వరకు ఆ సమస్య అక్కడనే ఉంటుంది. నా భర్త బయట పనులు, తను ఒక సెస్ డైరెక్టర్గా, ఒక అర్బన్ బ్యాంక్ చైర్మన్గా, మా వాళ్ళు ఎవరికైనా అర్బన్ బ్యాంక్ ఖాతా కావాలన్నా జీరో ఆ బిల్లు రావడానికి సెస్ నుంచి కూడా రావడానికి కూడా తను చాలా వరకు కృషి చేశాడు. ఏదైనా సమస్య ఉంటే మాత్రం తన మీద ఆధారపడకుండా నేనే వెళ్ళి ఆ సమస్య పరిష్కరించేంత వరకు కూడా కృషి చేస్తాను. ఈ విషయం మా వార్డులోని ప్రతి ఒక్కరికి కూడా, మా కుటుంబ సభ్యులకు, వార్డు కుటుంబ సభ్యులందరికీ కూడా తెలుసు. అంతేకాకుండా నేను ఫస్ట్ ఎలక్షన్లో నేను మహిళా సంఘాలతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వాళ్ళు నన్ను ఒకటే అడిగారు, మేడం మేము ఏదైనా మీటింగ్ పెట్టుకుందామంటే ఏ చెట్టు కిందనో ఏ ఖాళీ ప్లేస్లో రోడ్ల మీద పెట్టుకోవడం జరుగుతుంది, మాకు ఒక కమ్యూనిటీ హాల్ కావాలని వాళ్ళు అడగడం జరిగింది. కమ్యూనిటీ హాల్ కట్టుకోవాలంటే మాకు వార్డులో ప్లేస్ లేకుండే మన ఫారెస్ట్ ఆఫీస్కి ఎదురుగా సెస్ ఆఫీస్ పక్కన ఒక షెడ్డు మన రైతు కమిటీ వాళ్ళది షెడ్డు నిరుపయోగంగా ఉంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఇదే వార్డులో పుట్టి పెరిగాను. స్కూల్కి వెళ్ళేటప్పుడు నేను చిన్నప్పటి నుంచి ఆ షెడ్ అలాగే ఉంది. అయినప్పటికీ కూడా మేమిద్దరం భార్యాభర్తలం కలిసి కూడా చాలా వరకు ముగ్గురు కలెక్టర్లు మారారు మన ఇక్కడికి. వాళ్ళతోని సంప్రదించి చాలా వరకు కేటీఆర్ గారి ఆశీస్సులతో, మరి కేటీఆర్ గారి చొరవతో ఆ ప్లేస్ను సాధించుకొని మంచి హంగులతో అత్యాధునికంగా రెండు ఫ్లోర్లు పోసి కూడా కమ్యూనిటీ హాల్ నిర్మించుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళలో పేద ప్రజలు ఉంటారు, ఏదైనా చిన్న ఫంక్షన్ చేసుకోవాలన్నా వాళ్ళు రెంట్ కట్టుకోలేరు కాబట్టి వాళ్ళకు వినియోగం అయ్యేలా, వాళ్ళకు ఉపాధిలాగా కూడా, ఎందుకంటే ఇప్పుడు బతుకమ్మ చీరలు అయితేనేమి, కంటి వెలుగు అయితేనేమి, వాళ్ళు ఏదైనా ప్రోగ్రామ్ చేసుకోవాలంటే మాకు ప్లేస్ ఉండేది కాదు. నేను చాలా కష్టపడి కూడా అది సాధించుకొని మేము కమ్యూనిటీ హాల్ కట్టడం జరిగింది. వారిలో కూడా మంచినీటి సరఫరా మనం మిషన్ భగీరథ ఇచ్చాము, బీఆర్ఎస్ పార్టీ నుండి ఇంటింటికి నల్ల కనెక్షన్ ఇచ్చాము. కానీ కొందరు ఏం చేస్తారు, ఒక్కొక్క ఇంట్లో పది కుటుంబాలు ఉంటాయి, పది ఫ్యామిలీలు ఉంటాయి, ఒక్క నల్లనే సరిపోదు. కాబట్టి మేడం మాకు నీటి సరఫరా కావాలి, మాకు సౌకర్యం కావాలంటే కూడా మేము ఆరు బోర్లు వేసి వాటికి పైప్ లైన్ బిగించి ఇంటి ముందుకే ప్రతి ఒక్కరు కూడా సౌకర్యం జరిగే కల్లా విధంగా వాటికి పైప్ లైన్ వేసి కూడా నీటి సౌకర్యం కలిగించడం జరిగింది. పాత పురాతనమైన ఎప్పటియో సీసీ డ్రైన్లు ఉండేవి, నైంటీ పర్సెంట్ సీసీ డ్రైన్లు కూడా నిర్మించుకోవడం జరిగింది. రోడ్లు కూడా చాలా వరకు ఒక మెయిన్ రోడ్లు ఒక రెండు మూడు మిగిలిపోయినాయి అంతే, చాలా వరకు రోడ్లు కూడా సీసీ డ్రైన్లు కూడా నిర్మించడం జరిగింది. నేను అడగగానే మున్సిపల్ శాఖగా ఉన్న మన ప్రియతమ నాయకులు కేటీఆర్ గారు నాకు ఫండ్స్ ఇచ్చిన వార్డు అభివృద్ధికి కూడా నాకు తోడ్పాటు చేశారు. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే నేను ఎవరైతే చొరవతో ఎక్కువ ఉత్సాహంతో పనిచేస్తారో వాళ్ళు అంటే సార్కి చాలా ఇష్టం. నేను కూడా పార్టీలో చురుకుగా పనిచేస్తాను, వార్డులో కూడా చురుకుగా పనిచేస్తాను. నాకు మళ్ళీ మూడోసారి కూడా అవకాశం ఇచ్చారు. మా వార్డు ప్రజలకు ఒకటే విన్నపం, మేము ఏది కూడా ఆశించి మేము ఈ రాజకీయంలోకి రాలేదు. సేవ ఒకటే నా ఆశయం, అంత తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు. అందరిలాగా ఇబ్బంది పెట్టడము, బాధ పెట్టడము అటువంటి మాకు రావు. ఒక్క ఫోన్ చేస్తే చాలు మేము వాళ్ళ ఇంటి ముందు వాళ్ళు వాళ్ళ సమస్యను పరిష్కరిస్తాం. ఇప్పుడు ఇంకా అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించి మా వార్డు ప్రజలు నన్ను మున్సిపల్కి పంపిస్తే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తానని, ఇంకా వార్డు అభివృద్ధికి కృషి చేస్తానని మా వార్డు ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ జై కేసీఆర్, జై తెలంగాణ.
జై కేసీఆర్, జై తెలంగాణ.